హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini food express. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కరెక్ట్ కొలతలతో గనక తయారు చేసుకున్నామంటే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ చిక్కుడుకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. చిక్కుడుకాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చిక్కుడుకాయ పచ్చడిని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ చిక్కుడుకాయల్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తడనేదే లేకుండా తుడిచి ఆరబెట్టి తీసుకోవాలి. చిక్కుడుకాయలకున్న పీచుని చూయించిన విధంగా రెండు వైపులా పీచుని తీసుకోవాలి. చిక్కుడుకాయల్ని తీసుకునేటప్పుడు నాటు చిక్కుడుకాయలు, గింజ ఎక్కువగా ముదిరిన చిక్కుడుకాయల్ని తీసుకోవాలి. గింజ ఎక్కువగా ముదిరిన చిక్కుడుకాయల్ని తీసుకున్నామంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అదేవిధంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా గింజలు ఎక్కువగా ఉన్న చిక్కుడుకాయల్ని తీసుకోండి. చిక్కుడుకాయలన్నిటినీ పీచు తీసుకున్నాం. ఈ చిక్కుడుకాయల్ని పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 125 గ్రాముల చింతపండుని తీసుకోవాలి. హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి 125 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కేజీకి పావు కిలో చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు మునిగేంత వరకు వాటర్ని వేసి చింతపండుని నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 3 స్పూన్ల ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి కలుపుతూ ఆవాలు మెంతుల్ని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే చేదొస్తుందండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి 200 గ్రాముల ఆయిల్ని తీసుకోవాలి. హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి 200 గ్రాముల ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత చిక్కుడుకాయల్ని వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని ఒకేసారి మొత్తం వేసి ఫ్రై చేయకుండా రెండు వాయిలుగా వేసి ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయల్ని 3 లేదా 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయలు ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా ఉన్న చిక్కుడుకాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చిక్కుడుకాయలన్నింటినీ ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చిక్కుడుకాయల్ని ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్లో తాలింపుని తయారు చేసుకోవాలి. 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసి కలుపుతూ తాలింపుని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
తాలింపు ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆపేసి తాలింపుని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చేత్తో పిసికి చింతపండు గుజ్జుని తయారు చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేసామంటే చింతపండు గుజ్జు పలచన అవుతుందండి. తక్కువ వాటర్ వేసి కలుపుతూ చింతపండు గుజ్జుని తయారు చేసుకోవాలి. ఇలా చిక్కగా తయారు చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని తొక్కలనేది లేకుండా వడకట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా తొక్కలనేదే లేకుండా చింతపండు గుజ్జుని తీసుకోవాలి. స్టవ్ మీద పెట్టి కలుపుతూ 3-4 నిమిషాల పాటు చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు ఇలా చిక్కగా ఉందనుకోండి, పచ్చడి తొందరగా పాడవదు. అదేవిధంగా ఉడికించడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. చింతపండు గుజ్జు ఉడికిపోయిందండి. 3 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసి ఈ చింతపండు గుజ్జుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్రై చేసుకున్న చిక్కుడుగాయల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి 2 పెద్ద వెల్లుల్లిపాయల్ని తీసుకొని పొట్టు తీసి తీసుకోవాలి. ఇందులోకి 3/4 కప్పు కారాన్ని తీసుకోవాలి. గ్రామ్స్లో అయితే 80 గ్రాములు ఉంటుందండి. 80 గ్రాములు కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారాన్ని వేసిన తర్వాత ఆవాలు, మెంతి పిండిని తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు కంటే కొంచెం తక్కువగా ఉప్పుని తీసుకోవాలి. గ్రామ్స్లో అయితే 70 గ్రాములు ఉప్పు అయితే సరిపోతుందండి. ముందుగానే ఉప్పుని ఎక్కువగా వేసామంటే చిక్కుడుకాయ ముక్కలకి ఉప్పు ఎక్కువగా పట్టుకుంటుందండి. తినేటప్పుడు ఉప్పగా తయారవుతాయి. 2 రోజులు పచ్చడి ఊరిన తర్వాత అప్పుడు ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం ఉప్పును వేసి కలుపుకుంటే సరిపోతుంది. చల్లారిన చింతపండు గుజ్జు వేసి మొత్తం కలిసేలా పచ్చడిని ఒకసారి కలుపుకోవాలి. పచ్చడిని ఎక్కువగా కలిపామంటే చిక్కుడుకాయ ముక్కలు చిదురవుతాయండి. జాగ్రత్తగా కలుపుకోవాలి. పచ్చడి మొత్తం కలిసేలా కలిపిన తర్వాత చల్లారిన తాలింపుని పచ్చడిలోకి తీసుకోవాలి. మరొకసారి తాలింపంతా కలిసేటట్లు పచ్చడిని కలుపుకోవాలి. 2 రోజుల పాటు పచ్చడిని ఇదే గిన్నెలో ఉంచి ఉప్పుని చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం ఉప్పు వేసి కలిపి డబ్బాలోకి తీసుకోవాలి. పచ్చడిని తీసుకునేటప్పుడు తడి స్పూన్ తగలకుండా పొడి స్పూన్తో తీసుకున్నామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. చిక్కుడుకాయ పచ్చడి తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.